ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు చంద్రగ్రహణం. మరి చంద్రగ్రహణం వల్ల గర్భిణీ స్త్రీలకు కానీ లేదంటే రాశి చక్రాలకు కానీ ఏమైనా ప్రభావితం అయ్యే సూచనలు ఏమైనా ఉన్నాయా? అదే వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఏ ఏ రాశుల వారు అదృష్టవంతులు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రగ్రహణం అంటే భూమి, సూర్యుడు మరియు చంద్రుల మధ్య సరళ రేఖలో అడ్డు వచ్చినప్పుడు సంభవించే ఒక ఖగోళ సంఘటన. దీని ద్వారా భూమి చంద్రునిపై నీడను ప్రదర్శిస్తుంది. మొదటి చంద్రగ్రహణం జనవరి రెండు వేల ఇరవైలో సంభవించింది. రెండవ గ్రహణం జూన్ ఐదు అంటే ఈ రోజు రాత్రి ప్రారంభమై రేపు తెల్లవారుజామున వరకు ఉండబోతుంది. గ్రహణం అనే పదం జీవన మరియు ప్రాణులు లేని హానికరమైన ప్రభావాల శ్రేణిని చూపిస్తుంది. ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ రోజు ఇంట్లో ఉండడం చాలా మంచిది. ఎందుకంటే దాని నుండి వెలువడే కిరణాలు హానికరం. జ్యోతిష శాస్త్ర ప్రాముఖ్యతకు చంద్రగ్రహణం కూడా ప్రసిద్ధి చెందింది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహణం ప్రతి రాశి చక్రపై ప్రభావం చూపుతుందని నమ్ముతూ ఉంటారు. మరి ఈ నేటి గ్రహణ కాలంలో గ్రహణం ప్రతి రాశి చక్రంపై ఏ విధంగా ప్రభావం చూపుతుందనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మీరు ఈ గ్రహణంతో విజయ శిఖరాన్ని తాకుతారు మరియు మీరు మీ కెరీర్లో సానుకూల మలుపు ఉండబోతుంది. అయితే కుటుంబ సమస్యలు కూడా పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో ఏవైనా వాదనలుంటే మరియు విభేదాలు గాని ఉంటే వాటికి దూరంగా ఉండడం మంచిది. వాటిని నివారించడం చాలా వరకు మీకు శ్రేయస్కరం. ఇక వృషభ రాశి. వృషభ రాశి చక్రం నగదు పొందే అవకాశాలను పొందుతుంది మరియు మీ ప్రాజెక్టులు మరియు పెండింగ్ పనులను పెంచుతుంది. అదే సమయంలో ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందేవారిగా ఉండబోతున్నారు. ఇక మిథున రాశి. ఈ రాశి చక్రం ఎవరితోనైనా గొడవ పడకుండా ఉండాలి. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇతర విషయాలు ఆ తర్వాత మీరు స్వయంగా చూసుకోవడం చాలా మంచిది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు సముద్ర ప్రేమికులు. గ్రహణ సమయంలో ఎటువంటి ప్రయాణాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ప్రమాదాలు మరియు గాయాలు ఎక్కువయ్యే సూచనలున్నాయి మరియు ఆరోగ్యం పెద్ద ఆందోళన కలిగిస్తుంది. కాబట్టి ఈ రోజు ఇంట్లో విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. ఇక సింహరాశి. ఈ గ్రహణం సింహరాశి చక్రాలకు మంచి సమయం అయితే కాదు. ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు మరియు ఒత్తిడి మిమ్మల్ని బాధ పెడుతుంది. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం మరియు సురక్షితంగా ఉండడం చాలా మంచిది. ఇక కన్యరాశి. కన్యరాశి చక్రాలు మునుపటి పెట్టుబడుల నుండి లాభం పొందే అవకాశం ఉంది. అయితే కుటుంబంలో చిన్న తగాదాలు, వివాదాలు తలెత్తే సూచనలు కూడా ఉన్నాయి. మీ ప్రియమైన వారితో ఓపిక పట్టాలి. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది మీకు. ఇక తులారాశి. తులారాశి వారు మీరు మాట్లాడే మాటలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు శోకానికి దారితీసే విషయాలు కూడా ఉన్నాయి. మీ పని పట్ల చాలా ఓపికగా ఉండాలి.
మరి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు పని లేదా కుటుంబ వివాదాల కారణంగా ఉద్యోగుల మనోభావాలు మరింత తీవ్రమవుతాయి. ఇలాంటి పరిస్థితులను నివారించడానికి యోగా, ధ్యానం చేయడం చాలా మంచిది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఎక్కువగా ఆలోచించవద్దు, మనశ్శాంతిగా ఉండాలి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం అసలు మర్చిపోవద్దు. ఇక మకర రాశి. మీ జీవిత భాగస్వామితో అవగాహన పెంచుకోవాలి. ఈ సమయంలో మీ వ్యక్తిగత జీవితం ప్రభావితం అయ్యే సూచనలు ఉన్నాయి. మీ శారీరక, ఆర్థిక ఆరోగ్యం క్షీణించే సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి, మరి మీ ఆరోగ్యాన్ని చూసుకోండి. మీ శత్రువుల పట్ల అప్రమత్తంగా మరి జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే వివాదాలకు దూరంగా ఉండండి. ఇక మీనరాశి. మీనరాశి వారు చాలా ప్రకృతి ప్రేమికులు. అనవసరమైన ప్రయాణాలు చేయకుండా ఉండడం చాలా మంచిది. ఈ సమయంలో మీరు ప్రమాదాలు బట్టి మీకు సూచనలు ఉన్నాయి. మీ కుటుంబానికి దగ్గరగా ఉండడం చాలా మంచిది. అలాగే దూరంగా వెళ్ళకపోవడం చాలా మంచి విషయంగా మీకు కనిపిస్తుంది. అలాగే మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి ఈ రోజు ఈ గ్రహణం వల్ల ఏ రాశి చక్రాలకి ప్రభావితంగా ఉన్నది, అలాగే గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమంగా మరి చెప్పబడుతుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం అన్ని రాశుల వారికి వివిధ రకాలుగా మరి ప్రభావం అయితే ఉన్నది. తప్పకుండా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ఉండగలరని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.